శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తెల్లని వస్త్రములు ధరించిన చంద్రకాంతి వంటి కాంతితో నాలుగు భుజములు కలిగి ప్రసన్నమైన ముఖము గల గణపతిని సర్వవిఘ్నములు శాంతించుట కొరకు ధ్యానించుచున్నాను. యస్య ద్విరథ వ్రతాద్య పారిషద్య పరశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వకసేనం తమాశ్రయే. గజ వదనుడును గణనాయకుడును అయిన విశ్వసేనుని విఘ్నములు జరగకుండా చూడవలసినదిగా ప్రార్థించుచున్నాను. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వశిష్ఠుని మునిమనుమడు, శక్తి మనుమడు, పరాశరుని కుమారుడు, తపోనిధి అయిన శుకమహర్షి తండ్రియును నిష్కల్మషకుడును అయిన వ్యాస భగవానునికి వందనములు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. విష్ణురూపుడైన వ్యాస భగవానునకు, వ్యాసరూపుడైన విష్ణువునకును బ్రహ్మజ్ఞాననిధి అయిన వానికి నమస్కారం. వశిష్ఠుని వంశమున జన్మించిన వ్యాస భగవానునకు నమస్కారం. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఎట్టి వికారములు లేనివాడను, పరిశుద్ధుడును, నిత్యుడును, సకల రూపములు తానై ఉన్నవాడును అయిన విష్ణు భగవానునకు ఎవని నామస్మరణ చేసినంత మాత్రాననే జన్మ సంసార బంధనముల నుండి విముక్తి కలుగునో అట్టి ఆ పరమాత్మకు నమస్కారములు. సచ్చిదానంద రూపాయ కృష్ణాయ క్లిష్టకారిణే నమో వేదాంత వేద్యాయ గురువే బుద్ధి సాక్షినే. సచ్చిత్ ఆనంద స్వరూపుడు, మోక్షమును సంగువాడు, వేదాంతములచే తెలియబడువాడు, బుద్ధికి సాక్షి అయినవాడు గురువగు శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కారం. కృష్ణద్వైపాయనం వ్యాసం సర్వభూతహితేరతం వేదార్థభాస్కరం వందే సమాధి నిలయం మునిం.
వేదాంతములనేటి పద్మములకు సూర్యుడును, శమము దమము మొదలగు గుణములకు నిలయమును, సర్వభూతములకు మేలు చేయువాడును అగు కృష్ణద్వైపాయనుడగు వ్యాస భగవానునకు నమస్కారం. శ్రీ వైశంపాయన ఉవాచ. శ్రీ వైశంపాయనుడు ఇట్లు పలుకుచున్నాడు.
శ్రుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిరః శాంతనవం పునరేవాభ్యభాషత.
ఇహపర కారణములైన సమస్త ధర్మములను ధర్మరాజు విని శంతనపుత్రుడైన భీష్మాచార్యునితో ఇట్లనెను.
యుధిష్ఠిర ఉవాచ కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువంతః కం కమర్చంతః ప్రాప్నుయుర్మానవాః శుభం.
ఈ లోకమునందు ఒకే ఒక దైవం ఎవరు? ఉత్తమ గమ్యస్థానమెయ్యది? ఎవరిని స్తుతించిన మానవులకు శుభము కలుగును? ఎవరిని ఆరాధించిన మానవాడికి శ్రేయస్సును కలుగును అని ధర్మనందనుడు ఇట్లు పలుకుచున్నాడు.
కో ధర్మః సర్వధర్మాణాం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుర్జన్మ సంసారబంధనాత్.
సర్వధర్మములలో ఏది ఉత్తమ ధర్మమని మీరు తలుచుచున్నారు? ఏ జపము ద్వారా జీవులకు జన్మము సంసార బంధము నుండి విముక్తి లభించును?
భీష్మ ఉవాచ జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుషః సతతోత్థితః.
ధర్మరాజు అడగగా భీష్ముడు చెప్పుచున్నాడు. జగత్ప్రభువు దేవదేవుడు అనంతుడు పురుషోత్తముడు అగు శ్రీ మహావిష్ణువును వెయ్యి నామములతో స్తుతించిన జీవులకు శుభము కలుగును.
తమేవ చార్చయన్నిత్యం భక్త్యా పురుషమవ్యయం ధ్యాయన్ స్తువన్ నమస్యంశ్చ యజమానస్తమేవ చ.
నిత్యము భక్తితో అర్చించుచు అవ్యయుడు పురుషోత్తముడు అయిన ఆ పరమాత్మను ధ్యానించుచు స్మరించుచు ఉన్నటి జీవులకు శుభము కలుగును.
అనాదినిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం స్తువన్నిత్యం సర్వదుఃఖాతిగో భవేత్.
షడ్వికారములు లేనివాడును, సర్వలోకములకు ప్రభువైన వాడును, లోకములకు అధిపతి అయిన వాడును అయిన శ్రీ మహావిష్ణువును నిత్యము స్తుతించుచున్నచో సర్వదుఃఖములు తొలగిపోవును.
బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూతభవోద్భవం.
బ్రహ్మను సర్వధర్మములను తెలిసినవాడును, లోకములన్నిటి యందు కీర్తి గడించినవాడును, లోకనాథుడును, మిక్కిలి మహత్తు కలవాడును, సర్వప్రాణుల యొక్క పుట్టుకకు సంసారమునకు కారణమైనవాడును.
ఏష మే సర్వధర్మాణం ధర్మోధికతమో మతః యద్భక్త్యా పుండరీకాక్షం స్తవైరర్చైన్నరః సదా.
పద్మముల వంటి కన్నుల గలవాడును అయిన శ్రీ మహా ఏ దేవుడు పరమతేజమో, ఏ దేవుడు గొప్ప మహత్తు కల పరబ్రహ్మమో అతనొక్కడే సర్వభూతములకు పరాయణం.
పవిత్రాణాం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాం యో వ్యయః పితా.
పవిత్రములందు పవిత్రమైనది, మంగళములలో మంగళమైనది, దేవతల యందు దేవత అయినది, భూతములందు అవ్యయమైనది.
యతః సర్వాణి భూతాని భవంత్యాదియుగాగమే యస్మింశ్చ ప్రళయం యాంతి పునరేవ యుగక్షయే.
సృష్టికాలమునందు ఎవని నుండి సర్వభూతములన్నీ పుట్టుచున్నవో, మధ్యకాలమున ఎవని యందు ఉండి అంత్యకాలమున ఎవని యందు లయించుచున్నవో.